నాచారంలోని డిపిఎస్ స్కూల్లో జరిగిన మాక్ పార్లమెంట్లో ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు.
మనం మనం ఇవాళ అనుభవిస్తున్న ఈ స్వతంత్ర ఫలాలు ఊరికే వచ్చింది కాదు. ఒక మహనీయుడు అంటే ఒక తత్వవేత్త అంటాడు, అడగకుండా వచ్చేది నీళ్ళ లాంటిది, అడిగితే వచ్చేది పాల లాంటిది, పోరాడడం ద్వారా వచ్చేది రక్తం లాంటిది అంటాడు. భారతదేశానికి మన స్వతంత్రం పోరాటం ద్వారా వచ్చింది, రక్త తర్పణాల ద్వారా వచ్చింది, త్యాగాల పునాదిని ఏర్పడి తప్ప ఏదో బతలాడుకుంటే వచ్చిన స్వతంత్రం కాదని మీకు అర్థమవుతుంది. దానిలో అహింసా ఉద్యమాలు కావచ్చు, మీలాంటి యువకుల చెంప కొడితే రెండవ చెంప చెల్లు మనిపించాలన్నటువంటి చైతన్యం కావచ్చు, అనేక రకాల ఉద్యమాలకు శ్రీకారం చుట్టింది. అందులో మనం పదే పదే ప్రస్తావించుకునే ఒక అంశం ఉన్నది. భగత్ సింగ్ గురించి, రాజగురు, సుఖ్దేవ్, ఆజాద్, చంద్రశేఖర్ లాంటి వాళ్ళ పిల్లల చరిత్ర కూడా మనం చదువుకుంటా ఉంటాం. రేపటి ఆ విద్యార్థులకి, ఇవాటి యువతకి, రేపటి యువతకు కూడా, రేపటి విద్యార్థి లోకానికి కూడా అదొక స్ఫూర్తి ప్రదాతగా ఉండేటువంటి అంశం. అనేక ఉద్యమాలు జరిగినాయి. దాంట్లో ఒక ఉద్యమం జలియన్ వాలా బాగ్. జలియన్ వాలా బాగ్ పంజాబ్లో మాకు స్వతంత్రం కావాలని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా ఒక గొప్ప సభ ఏర్పాటు చేసుకుంటే ఆ సభ మీద general Dyer general Dyer firing order ఇచ్చి కొన్ని వందల మంది భారత మాత ముద్దు బిడ్డల్ని కాల్చి చంపడం జరిగింది. అది చుట్టూ ప్రహరీ గోడ ఉంటే మీరు కూడా ఇప్పుడు చూడొచ్చు, రెండో గోడలు ఉంటాయి. పోలేక, బయటికి పోలేక చాలా మంది బావిలో కూర్చుని కూడా చనిపోయినటువంటి చేత మనం చూస్తాం. అప్పుడు తెల్లవారు ఆ జలియన్వాలా బాగ్ అక్కడ తడిసిన మట్టి, రక్తంతో తడిసిన మట్టిని పిడికల మట్టిని తీసుకొని భగత్ సింగ్ ప్రమాణం చేస్తాడు. అప్పుడు ఆయన వయసు, ఆయన శపథం చేస్తాడు, నా భారత జాతి రక్తాన్ని కళ్ళ చూసిన దుర్మార్గుడైన జనరల్ డయర్ని మట్టి పెట్టకుండా, ఈ ఇంగ్లీష్ మూకల్ని ఈ దేశ భూభాగం నుంచి తరిమి కొట్టకుండా నేను జీవించేదానికి ఆస్కారం లేదని చెప్పి ఆయన ఆ మట్టిని తీసుకొని ప్రమాణం చేసి.